మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాఘవ లారెన్స్ గురించి సినీ అభిమానులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రాఘవ లారెన్స్ చేసిన సేవా కార్యక్రమాల గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా దివ్యాంగులు, అనాథ పిల్లల కోసం రాఘవ లారెన్స్ ఎన్నో సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. అయితే తాజాగా లారెన్స్ పదమూడు మంది దివ్యాంగులకు ప్రయోజనం చేకూరేలా బైక్స్ కొనుగోలు చేసి వాటిని త్రీ వీలర్ బైక్స్ గా మార్చారు. దివ్యాంగులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న రాఘవ లారెన్స్ గ్రేట్ అని నెటిజన్లు కామెంట్లు చేస్తుండగా మరికొందరు ఆయన మనిషి రూపంలో పుట్టిన దేవుడని చెబుతున్నారు. తను చేసే మంచి పనుల ద్వారా రాఘవ లారెన్స్ ఎప్పటికప్పుడు ఆశ్చర్యానికి గురి చేస్తున్నారని నెటిజన్లు చెబుతున్నారు. వృద్ధులు, అనాథలు, దివ్యాంగుల కోసం ట్రస్ట్ ఏర్పాటు చేసిన లారెన్స్ ఎంతోమందికి సేవలు అందిస్తున్నారు. ఎంతోమంది చిన్నారులకు రాఘవ లారెన్స్ గుండె సంబంధిత శస్త్రచికిత్సలను అందించారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో కూడా ఆయన తన వంతు సహాయం చేయడం జరిగింది. కొన్ని రోజుల క్రితం ఒక మహిళా డ్రైవర్ కు ఆటో కొని ఇచ్చిన లారెన్స్ తాజాగా వికలాంగులకు సహాయం చేయడం ద్వారా ఎంతోమందికి ఇన్స్పిరేషన్ గా నిలిచారు. సేవా కార్యక్రమాల కొరకు లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్న లారెన్స్ టాలెంట్ ను ఎంత మెచ్చుకున్నా తక్కువే అవుతుందని నెటిజన్లు చెబుతున్నారు. ఈ వీడియో చూస్తూ ఎమోషనల్ అవుతున్నామని కొంతమంది నెటిజన్లు చెబుతున్నారు. లారెన్స్ చేసిన ట్విట్టర్ పోస్ట్ కు ఆరు వేల రెండు వందలకు పైగా లైక్స్ వచ్చాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.